Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Ganesh Navratri ఉత్సవాల సందర్భంగా కస్తాల ఎక్స్ రోడ్ వద్ద, చండూరు కస్తాల ఎక్స్ రోడ్ వద్ద ప్రతి ఏటా గత 20 సంవత్సరాలుగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం వినాయకుని యొక్క ఉత్సవాలు. ఈరోజు 6వ రోజు సందర్భంగా గండూరు కృష్ణ అయినటువంటి మా తమ్ముడు అన్నదానానికి సహకరించి విజయవంతంగా పూర్తి చేసినాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు? 20 సంవత్సరాల.
25 సంవత్సరాలకెళ్ళి.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది లడ్డు పాట?
లాస్ట్ ఇయర్ 23
23,000 పోయింది.
23,000.
ఇప్పుడు దాదాపు ఎంతమంది భక్తులు పాల్గొనవచ్చు అన్నదాన కార్యక్రమంలో?
అన్నదాన కార్యక్రమంలో 600 మంది
ఇంతకుముందు లడ్డు ఎప్పుడైనా తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం. గతంలో తీసుకున్నాం.
మీకు ఎలాంటి ప్రతిఫలం ఫలించింది?
మాకు మా గణేష్ యొక్క విశిష్టత ఎంతో అమూల్యమైనది. ఈ గతంలో కూడా మేము గడ్డును స్వీకరించి ఉన్నాం. మేము దానివల్ల ఎంతో లబ్ధి పొంది కూడా ఉన్నాం.
అన్నదాన కార్యక్రమం ఎందుకు చేయాలనిపించింది?
మంచిగా కలిగింది, చేయాలనిపించింది.
లడ్డూల పాటలో ఉంటారా?
పాల్గొన్నాం.
పాల్గొన అనుకుంటున్నారా?
ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాం.
ఏం ప్రతిఫలం పొందారు మీరు? దేవుని ఆశీస్సులు కలిగినాయి మీకు?
మంచిగా కలిగి మాకు కొన్ని కొద్దిగా ఇబ్బందులు, ఇంతవరకు ఇబ్బందులు ఉండే, అవి లేకుండా కొద్దిగా ప్రశాంతంగా ఉన్నాయి.
మీ పేరేంటి?
కృష్ణ గండ్రు కృష్ణ.
ఇంతమంది భక్తులకు అన్నదాన కార్యక్రమం చేసి ఈరోజు దాదాపుగా 700 మందికి మీరు అన్నదాన కార్యక్రమం చేశారు.
700 మంది.
ఓకే, ముందుగా అనుకున్నారా మీరు?
అనుకున్నాం.
అనుకోకుండా మీరు చేయడం జరిగింది. అంటే మీరు ఒక్కరే చేసిరా ఇంకా ఎవరన్నా?
ఏలే ఒక్కనే.
మీరు ఒక్కరే చేసిరా? మీ పేరు, మీ భార్య పేరు చెప్పండి.
విజయ గండ్రు కృష్ణ.
గండూరు కృష్ణ.
విజయ.
విజయ.
ఇక్కడ కస్తాల ఎక్స్ రోడ్ అని చెప్పేసి మనం ఇక్కడ దాదాపు 25 సంవత్సరాలు, ఇప్పుడు ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ వేడుకలతోటి ఇక్కడ ఈ వినాయక ఉత్సవాలను 25 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఏటా కూడా ఈ ఇంత ఇంత ఒట్టుడు ఇంత అన్నట్టు మేము ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న సైజులో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు కొంతమందిమే ఉంటుంటిమి. కానీ ఇప్పుడు వస్తూ ఉంటే ఇక్కడ ఉన్న వ్యాపార సంస్థల సముదాయాలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి ప్రతి ఏటా ఇంత ఇంత పెంచుకుంటూ ఇప్పుడు ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ వేడుకలు 25వ సంవత్సరము ఘనంగా చేస్తున్నాము. అయితే దాతలు కూడా ఒక్కొక్కరు ముందుకొచ్చి ఒకరు అన్నదాన కార్యక్రమము, ఒకరు లడ్డూలు ఇప్పించడము, తర్వాత వేరే వేరే అన్ని అభివృద్ధి, నిత్యం పులిహోర అందించడం, ఇలాంటి అభివృద్ధిగా నెక్స్ట్ చాలా కార్యక్రమాలని ఇక్కడ చేసుకుంటూ ప్రతి ఏటా కూడా చాలా అంగరంగ వైభవంగా మేము నిర్వహించుకోవడం జరుగుతుంటుంది.
లడ్డుపాటు ఉంటుందా?
లడ్డుపాట ఉంటుంది.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది?
పోయిన సంవత్సరం 22,000 పోయింది. అంత ఇప్పుడు కూడా 25,000 వరకు అట్లా ఇంకా వాళ్ళ శాయశక్తుల ఇక్కడ అంతవరకు పలుకుతుంది.
ఇప్పుడు ఎంత పోదాం అనుకుంటారు? ఇప్పుడు అన్నదాన కార్యక్రమంలో భక్తులు ఎంతమంది పాల్గొనవచ్చు?
అన్నదాన కార్యక్రమంలో 500 నుంచి 600 వరకు పాల్గొంటారు.
జై గణేష్. ఇప్పుడు లడ్డు కొన్న వాళ్ళకు ఏమైనా ఫలితం దక్కిందా?
చాలా వరకు పిల్లలు లేని వరకు వాళ్ళ కోరిక మేరకు సంతానం కూడా కలిగిందనేది ఇక్కడ చాలా ప్రతీతి ఉన్నది.
మన గణేషుని యొక్క విశిష్టత ఏంటి?
గణేషుని యొక్క విశిష్టత ఇప్పుడు సంతానం లేని వారికి, తర్వాత చాలామంది వివిధ వ్యాపారస్తులు ఇక్కడ వారే స్వయంగా ప్రత్యక్షంగా స్వచ్ఛందంగా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనడం. అంతకుముందుకైతే పూజ కోసం దంపతులను వెతుకులాడేది. కానీ ప్రతి ఏటా ఫ్లోటింగ్ లాగా ఒక ఫస్ట్ ఒక్కొక్కరు ఉంటే ఇప్పుడు జతలు జతలు జతలుగా పెరుగుతున్నారు.
మీ కమిటీలో మీ స్థానం ఏంటి?
కమిటీలో మేము ప్రధాన కార్యదర్శిగా
కొనసాగుతారు. గత 20 సంవత్సరాలకెళ్ళి ప్రధాన కార్యదర్శి కొనసాగుతారు.
కొనసాగుతాము.
ఎక్కడ నిమజ్జనం ఎక్కడ జరుగుతుంటుంది?
నిమజ్జనం ప్రతి సంవత్సరం స్టార్టింగ్లో సాగరు, శ్రీశైలం అక్కడ వెళ్ళేది. ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఇక్కడ వాటర్ ఒకటి మన ఫెసిలిటీ పెరిగినాయి. మన కురంపల్లిలోనే ప్రతి ఏటా నిమజ్జనం చేస్తాం మేము ప్రతి సంవత్సరం. విగ్రహం వరకే భక్తులని అన్నదానం.
తప్పకుండా.
దూరం పోయింది.